హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇంకా ఈ వీడియో షూట్ చేసి ఫైవ్ డేస్ అయిపోతుందండి. కాకపోతే నాకు అప్లోడ్ చేయడానికి మొబైల్ కొంచెం ప్రాబ్లం అయిపోయిందనమాట. స్టోరేజ్ ఎక్కువైపోయి అసలు వీడియో సేవ్ చేస్తుంటే సేవ్ అవ్వలేదు. చాలా సఫర్ అయ్యాను. సో మొత్తానికి ప్రాబ్లం క్లియర్ చేసుకుని ఇవాళ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి హాల్ మేక్ ఓవర్ చేశాను అనేసి. చాలా బాగా వచ్చిందనమాట ఈసారి అయితే వీడియో సూపర్గా ఉంది అసలు. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళకి నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా మార్నింగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ అదంతా ప్రిపేర్ చేసేసి వంట కూడా చేసేసి ఇంకప్పుడు హాల్ మేకోవర్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే వన్స్ నేను ఆ పని స్టార్ట్ చేశానంటే టైం తెలియకుండా ఇంకా నాకు నీట్గా అందంగా కనిపించేంత వరకు కూడా చేస్తూనే ఉంటానన్నమాట. అందుకే వంట పని అయితే మార్నింగే ముగించేసుకున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ ఏంటంటే పెసరట్టు వేసానండి. సో నైటే నేను పప్పు అంతా నానబెట్టి పెట్టుకున్నా. ఇంకా మార్నింగ్ కూడా చాలా సఫర్ అయ్యానమాట. ఆ రోజు ఏంటంటే కరెంట్ పోయింది. మిక్సీ పట్టే టైంకే కరెంట్ తీసేసాడు. చట్నీ కోసం కూడా అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అక్కడ కూడా ల్యాగ్ అయిపోయింది. చాలా ల్యాగ్ల మీద వీడియో అయితే షూట్ చేశాను అనమాట ఆ రోజైతే. మొత్తానికి పవర్ వచ్చింది. వచ్చిన తర్వాత వన్ అవర్కి వచ్చిందండి. ఇంకా వచ్చాక పప్పు మిక్సీ పట్టి పచ్చడి చేసి ఇంకా దోశలు అవన్నీ కూడా వేసి తినేసి ఇగోండి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై ఇంకా అన్నం అయిపోయింది అప్పటికే. అన్నం Complete అయిపోయిన తర్వాత చింతపండు రసం కూడా పెట్టాను. చాలా రోజుల తర్వాత చింతపండు రసం పెట్టాను అనమాట. చాలా తక్కువ రసం పెట్టడం, అంటే చింతపండు రసం కన్నా కూడా టమాటా చారు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం మేము. ఇంక వాళ్ళు ఎందుకో చారు అయితే పెట్టేసి ఇంకా ఇలా బెండకాయ ఫ్రై చేసేసాను. ఇంక ఇక్కడితో వంట ముగించేసి నేను కొన్ని మొక్కలు తెచ్చుకోవడానికి అనేసి గార్డెన్కి వెళ్ళాను అనమాట. సో కొన్ని కుండీలు కూడా తీసుకున్నానండి. ఇంక అందుకే ఇవి కూడా షూట్ చేశాను. చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లలో అయితే, కానీ చాలా కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మాకు నియర్ బై కూడా ఒక నర్సరీ ఉంది. అక్కడ తీసుకుందామని వెళ్తే అక్కడ ఏం అసలు బాగాలేదు, గార్డెన్ మెయింటెనెన్స్ కూడా బాగాలేదన్నమాట. మామూలుగా ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. ఈ ఎండల్లో మొక్కల్ని పెంచడం అంటే చాలా పెద్ద టాస్కే అని చెప్పొచ్చు. మాకు నియర్ బై ఉన్న నర్సరీలో అయితే మొక్కల మెయింటెనెన్స్ అస్సలు బాగాలేదు, సగం ఎండిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ తీసుకోవడం ఇష్టం లేక లేట్ అయినా పర్లేదని ఎండలో కష్టపడి బండ్ల కూడా అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నర్సరీలో చాలా బాగుంటాయండి ప్లాంట్స్ అయితే. సో మీరే చూస్తున్నారు కదా గ్రీనరీ ఎంత బాగుందో, వీళ్ళ మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. ఇంకా అందుకే దూరమైనా కానీ ఎండలో పడి ఇంత దూరం అయితే వచ్చి కొన్ని మొక్కలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇక్కడే పాటింగ్ కూడా చేయించేసాను నేను అనుకున్న ప్రకారం. ఎందుకంటే ఇంటి దగ్గర మట్టి కూడా ఏం లేదు, పాత మట్టి కూడా కొంచెం ఉంటే అది కూడా పడించేసాను కదండి మొన్న. ఇంకా అందుకని ఇక్కడే పాటింగ్ చేపించేసి నాకు అవసరమన్న కొంచెం మట్టి అయితే ఇంటికి తీసుకెళ్తున్నా ఇక్కడ. సో ఇవే అనమాట నేను తీసుకున్న మొక్కలు. వస్తున్నప్పుడు ఆటోలో వచ్చేసామన్నమాట, వెళ్ళేటప్పుడు అయితే బైక్లోనే వెళ్ళాము, I mean స్కూటీలో వెళ్ళామన్నమాట. వస్తున్నప్పుడు మొక్కలు అవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయనేసి ఇంకా ఆటోలో వచ్చాం. అదే కాకుండా ఎండ అయితే ఘోరంగా ఉందన్నమాట, మామూలుగా లేదు. పాపను కూడా పాప నాతో పాటు కష్టపెట్టేశాను ఆ రోజైతే. ఇంకా మొక్కలు అవన్నీ తీసుకుని ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ అదంతా కూడా Complete చేసుకుని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట.
So present hall look wise ఎలా ఉందనేది ఇక్కడ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. అసలు హాల్ మేకోవర్ చేద్దామన్న తర్వాత చాలా డిలే అవుతూ వచ్చింది కదండి. ఇంకా రెంట్ ప్రాబ్లం కూడా క్లియర్ అయిందనమాట. మొత్తానికి కన్విన్స్ చేసి ఒక ఫైవ్ హండ్రెడ్కి ఒప్పుకునేలాగైతే మాట్లాడాం మా ఓనర్ అంటే. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు ఖాళీ చేయాలంటే చిన్న విషయం కాదు కదండి. ఇప్పుడు సామానం కూడా మాకు చాలా ఎక్కువైపోయింది. సో ఇవన్నీ తీసుకొని మళ్ళీ షిఫ్టింగ్ అంటే కష్టమని కొంచెం ఆలోచనలో పడ్డాము. ఇంకా ఆవిడ కూడా ప్రాబ్లం క్లియర్ చేసేసింది కాబట్టి ఇంకా లేట్ చేయకుండా హాల్ మేకోవర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను అనమాట. సో మెయిన్గా ఏంటంటే టీవీ షెల్ఫ్ అస్సలు బాగాలేదనమాట. అది లుక్ వైజ్ అయితే టోటల్గా చేంజ్ చేద్దామని అనుకుంటున్నా. సో చూద్దాం ఎలా వస్తుందో. ఇంకా ఇక్కడ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే కర్టెన్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఈ డోర్కి ఆ డోర్కి వేసిన కర్టెన్స్, తర్వాత విండోకి వేసిన కర్టెన్స్ అన్నీ కూడా తీసేస్తున్నాను. అయితే నేను వీడియో స్టార్ట్ చేసేటప్పటికే టైం వచ్చేసి మూడు అయిపోయిందనమాట. సో అవుతుందో లేదో అని అనుకుంటున్నా. కాకపోతే ఇంకా డిలే అవుతూ వస్తుంది మనకి. సో స్టార్ట్ చేద్దాము నెక్స్ట్ డే సండే అనమాట. సాటర్డే రోజు షూట్ చేశాను ఇదంతా కూడా. సో ఇప్పుడు కొంచెం చేసి మార్నింగ్ అయినా కొంచెం చేద్దాము, ఎంతవరకు అయితే అంతవరకు అని స్టార్ట్ చేసామండి. మొత్తానికి బరిలో దిగిన తర్వాత అది పూర్తి అవ్వకుండా వదలం కదా. సో నైట్ లెవెన్ అయినా కూడా పని అయితే మొత్తం పూర్తి చేసామన్నమాట. స్టార్ట్ చేయకముందు ఏముందిలే పని త్వరగానే అయిపోతుందని అనిపిస్తూ ఉంటుంది. కానీ స్టార్ట్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది అనమాట దాని లోతు ఎంత ఉంటుందనేసి. ఎందుకంటే నాకు కూడా అలాగే అనిపించింది, మా వారు కూడా అలాగే అన్నారు, పని తక్కువే ఉంటుందిలే, సో ఎప్పటికప్పుడే చేస్తూనే ఉంటావు కదా అని అన్నారు. కానీ మొత్తం టీవీ షెల్ఫ్స్ దగ్గర బాగా ల్యాగ్ అయిపోయింది. ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేస్తున్నానండి. వాషింగ్కి అయితే వేసేసాను అనమాట. మొత్తం బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అన్నీ తీసేసి ఇంకా మిషన్లో వేసేసాను. ఇంకా దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, మన పని మనం చేసుకోవచ్చు అని అనుకున్నాను అనమాట. ఇగోండి మొత్తం కర్టెన్లు బెడ్షీట్లు తీసి పెట్టేసుకున్నా. తర్వాత కొంచెం పై పైన అలా దులిపేస్తున్నాను జాడకట్టు పట్టుకుని. మాకు ఎక్కడ బూజులు అనేవి ఎక్కువ రావండి, ఈ లైట్ దగ్గర ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు వర్షాలకి ఏంటంటే కొంచెం వర్షం పడినా నెక్స్ట్ చిన్న చిన్న పురుగులు వచ్చేస్తూ ఉంటున్నాయి ఈవినింగ్ టైంలో లైట్ ఆన్ చేయగానే. సో అవి తినటానికి బల్లులు రావటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడే మాకు కొంచెం బూజులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, అందుకే ఈ కార్నర్ అంతా కూడా క్లియర్ చేసేసాను. ఇంకా తర్వాత మెయిన్గా సోఫా అండి. నేను మేక్ ఓవర్ చేద్దామని అనుకున్నప్పటి నుంచి కూడా సోఫా ఇలాగే ఉందన్నమాట. దీని మీద అట్లీస్ట్ కవర్ కూడా నేను వేయలేదు. సో ఎందుకో వీడియో చేద్దాంలే అనే ఒక మైండ్లో పాయింట్ ఉండిపోయిందనమాట. అలా డిలే అవుతూ వచ్చింది. ఇది కూడా పాపం చాలా సఫర్ అయినట్టుంది. ఇంకా మొత్తం ఇక్కడ ఒకసారి బ్రష్ తోటి అయితే క్లియర్ చేసేసుకుంటున్నా. కార్నర్లో ఉన్న దుమ్ము చెత్త ఏమన్నా ఉన్నా కానీ మనకి నార్మల్గా చేతులతో దులిపితే రాదనమాట. అందుకే ఇలాంటి బ్రషెస్ యూజ్ చేసి మనం అక్కడ కార్నర్స్లో ఇరుక్కుపోయిన చెత్త అంతా కూడా క్లియర్గా బయటకైతే తీయొచ్చు అనమాట. ఇంకా ఇలా పై పైన మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఇవాళ ఏంటంటే కొంచెం డీప్గా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇప్పటి వరకు దీని మీద సోఫా కవర్ కూడా ఏమీ లేదు కదండి, చాలా దుమ్ము పేరుకుపోయి మురుకుగా అనిపిస్తుంది చాలా అంటే చాలా. మెయిన్ నాకు ఈ సోఫా అసలు ఇష్టం లేదనమాట.
కానీ ఎందుకు తీసుకున్నామేమో నాకు కూడా తెలీదు. దీన్ని కొంచెం మంచిగా మెయింటైన్ చేద్దామన్నా కూడా నాకు అవ్వట్లేదు. ఎందుకంటే సోఫా కవర్ మనం డిజైన్ చేపిద్దామని స్టిచ్చింగ్ కోసం అని అడిగితే సిక్స్ థౌజండ్ అడిగారనమాట. అంత డబ్బులు పెట్టి చేయించడం ఇంకా నాకైతే ఇష్టం లేదు, అందుకే వదిలేశాను. సో అందుకనే ఇంక ఇలా కొంచెం ఫ్యాబ్ లిక్విడ్ ఉంటుంది కదండి, క్లాత్స్ వాష్ చేసుకునేది. సో వాషింగ్ మిషన్ కోసం తీసుకున్నాను కదా, లిక్విడ్ కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని అందులో ఒక స్పాంజ్ పెట్టుకుని ఇంకా సోఫా అంతా కూడా ఇలా నీట్గా ఫస్ట్ రబ్ చేసేసుకుంటున్నాను. సో తడిసినా కూడా ఫస్ట్ ఆరిపోతుందని పని అయితే కంప్లీట్ చేస్తున్నాను అనమాట. మనం కొంచెం ప్రెజర్ పెట్టి ఒక వన్ ఇంచ్ వరకు కూడా మనం ప్రెజర్ పెట్టి క్లీన్ చేసుకుంటే దుమ్మంతా కూడా ఈజీగా పోతుందన్నమాట. ఫస్ట్ నేను ప్యూర్ వాటర్ తీసుకున్న తర్వాత మగ్గులో చూస్తే చాలా డస్ట్ వచ్చింది. ఇంకా అలా మొత్తం సోఫా అంతా క్లీన్ చేసేసి మధ్యలోకి జరిపి ఫ్యాన్ అయితే ఆన్ చేసి పెట్టాను అనమాట. అది డ్రై అవుతూ ఉంటుంది నా వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికని. సో మీరు ఇక్కడ టైంని కూడా ఫాలో అవ్వచ్చండి. క్లాక్ కూడా మీకు అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. సో త్రీ ఓ క్లాక్ నేను వీడియో స్టార్ట్ చేశాను, ఇప్పుడు ఫోర్ కావస్తుంది. ఇంక ఇక్కడ కర్టెన్స్ తీసేసాను కాబట్టి ఆ రాడ్లు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లాత్ తోటి అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. అలాగే డోర్లు కూడా తుడిచేసాను. ఇంక ఇటు సైడ్ విండోకి కూడా అనమాట. సో మా పాప అయితే నేను కూడా హెల్ప్ చేస్తానని అసలు ఒకటే మారం అనమాట. సో నేను క్లీన్ చేస్తూ ఉండగానే తను వెళ్ళి వేరే క్లాత్ తెచ్చేసుకుని తడిపేసుకుని నేను కూడా తుడిచేస్తాను విండోస్ అని. సో ఆడపిల్ల ఆడపిల్లే కదండి. సో మనం వర్క్ చేస్తే మన వెనకాల వాళ్ళు కూడా వర్క్ చేయాలని అనుకుంటారు. ఇంకా అలా మా పాప కూడా నాకు హెల్ప్ చేసిందనమాట. అయితే నాకు ఒక కామెంట్ వచ్చిందండి, నేను ఈవినింగ్ ఫోర్ డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు ఏంటని. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే ఆ కామెంట్కి చెప్పలేనండి మాటల్లో, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం వీడియో పెడుతున్నప్పుడు కూడా మనల్ని కామెంట్ చేసి వీడియో బాగుందని చెప్పేవాళ్ళే నాకు చాలా తక్కువ అనమాట. అలాంటిది నాలుగు రోజుల నుంచి నేను వీడియో పెట్టట్లేదని అబ్జర్వ్ చేసి నా కోసం కామెంట్ చేశారు చూడు నా వీడియోల కోసం, నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. Thank you so much. కాకపోతే ఎవరో నాకు అంటే ఇంతకుముందు ఎప్పుడు కామెంట్ చేయలేదు అనుకుంటండి, ఫస్ట్ టైం కామెంట్ చేసినట్టయితే చూపిస్తుంది. So thank you so much అండి. నేను వీడియో పెట్టట్లేదని నన్ను గుర్తుంచుకొని అబ్జర్వ్ చేసి నా వీడియోస్ కోసం కామెంట్ చేసినందుకు thank you so much అనమాట. ఇంకా ఇక్కడ సైడ్ కూడా విండోకి మిర్రర్ ఇదంతా కూడా క్లియర్ చేసి పక్కన దువ్వెనలు అవన్నీ వేసి పెట్టాను కదండి, అట్టపెట్టి అదంతా కూడా కట్ చేసేసి పక్కన పడేసాను అనమాట. ఇంక ఇక్కడ మా పాప అయితే చూడండి, నేను క్లీన్ చేసేస్తానమ్మా నువ్వు కూర్చో రెస్ట్ తీసుకో అని చెప్తుంది నాకైతే. ఇంకా నువ్వు చేస్తే అయినట్టే ఇవాళకి అని ఇంకా నేను కూడా నా పని నేను చేసుకుంటుంటా. ఇంక మా పాప పైకి ఎక్కుతుంది, కిందకి దిగుతుంది. సో ఎక్కడం ఎక్కేస్తుంది కానీ దిగడం రావట్లేదు ఒక్కొక్కసారి. ఇంకా అలా తన తిప్పలు తను పడుతుంది అనమాట. నీకు ఎందుకమ్మా వెళ్ళి కూర్చో అంటే కూర్చోవట్లేదు. సో నేను వర్క్ చేస్తున్నప్పుడు తను నాకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా అలా ఇటు సైడ్ విండోస్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. సో సోఫా క్లీనింగ్ అయిపోయింది మనకి, బెడ్షీట్స్ పరదాలు వాషింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మెయిన్గా ఇప్పుడు వచ్చేసి టీవీ షెల్ఫ్ యూనిట్ అనమాట. ఇంకా దాంతో కూర్చుంటే టైం అంతా అక్కడే అయిపోతుంది అనేసి ఫస్ట్ అయితే నేను ఇవన్నీ క్లియర్ చేసుకున్నాను ఈసారి అయితే. సో సోఫా కూడా మనకి మంచిగా డ్రై అయిపోతుంది, సగం ఎండిపోయిందనమాట. ఇంక ఇక్కడ షెల్ఫ్లో నుంచి మొత్తం అన్ని వస్తువులు కూడా తీసేసుకుని ఒక టబ్లో అయితే వేసేసుకుంటున్నాను. సో ఇందులో నుంచి నాకు కావాల్సినవి నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట తర్వాత. సో అనవసరమైనవి ఏమన్నా ఉంటే పడేసి, కావాలనుకున్న ఏమన్నా ఉంటే అవి పక్కన పెట్టుకుంటాను. ఇంకా అలా అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ టీవీ షెల్ఫ్స్ అన్నీ కూడా ఖాళీ చేసేస్తున్నాము. ఇక్కడే చాలా ల్యాగ్ అయిపోయిందండి. సో ఇప్పటి వరకు పని అంతా చాలా ఫాస్ట్గా Complete అయింది, కానీ ఇక్కడ నుంచి కొంచెం ల్యాగ్ అయిపోయిందనమాట. సో మొత్తం షెల్ఫ్లో ఉన్న వస్తువులన్నీ తీసేసిన తర్వాత టీవీ కూడా తీసి పక్కన పెట్టేశారు మా వారైతే. ఇంకా కింద ఒకటి నేను కవర్ వేసుకున్నాను కదండి, ఆ కవర్ కూడా తీసేసాను అనమాట. దాని వెనకాల బాక్సుల్లో ఉన్నది మా పాప ఆడుకునే వస్తువులు అనమాట. సో చాలా మట్టుకు చెత్త అంతా డివైడ్ చేసేసి పడేసేసాము. అక్కడే కొంచెం లేట్ అయిపోయిందండి బాగా, ఎందుకంటే ఏది తీసి పెట్టాలో ఏది ఉంచాలో నాకు అసలు అర్థం కాలేదు. ఇంకా మా వారికి అప్పు చెప్పేసాను ఆ పని అయితే. సో ఆయనే చూసుకుంటారు. మళ్ళీ తర్వాత నేను పడేసాను అనుకోండి నన్నే అడుగుతారనమాట, అది కనిపించట్లేదు ఇది కనిపించట్లేదని. సో అందులో ఏది అవసరమో ఏది అనవసరమో నాకైతే తెలియదు ఆడుకునే వస్తువులు. ఇంకా అందుకే ఆ పని అయితే మా వారికి అప్పు చెప్పి నేను వేరే పని అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ టీవీ షెల్ఫ్లో ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసి చక్కగా ఒక టబ్లో అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. సో ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి గులాబీలు, అదైతే పడేసాను అనమాట. ఎందుకంటే నేను ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నట్టున్నాను, ఇంకెందుకో వద్దనిపించింది, అందుకే ఆ ఫ్లవర్ వాజ్ అయితే పడేసేసానండి. ఇంకా మొత్తం షెల్ఫ్లు అయితే ఇక్కడ ఖాళీ అయిపోయినాయి, టబ్ కూడా ఫుల్ అయిపోయింది. ఇంక ఇందులో నుంచి నాకు కావాల్సినవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టుకోవాలి. ఇంకా టీవీ అక్కడ సౌండ్ బాక్సెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేస్తా అన్నారు మా వారైతే. ఇంకా కవర్ కూడానండి అసలు ఎంత గలీజ్గా అయిపోయిందో, మధ్యలో చిరిగిపోయింది. నేను అప్పటి నుంచి చేంజ్ చేయలేదన్నమాట, మేక్ ఓవర్ చేసేటప్పుడు ఒకేసారి చేంజ్ చేద్దామనేసి అలాగే పెట్టుకుని ఉన్నాను. ఇంకా అందుకే చాలా లేట్ అయిపోయింది ఈసారి. సో దగ్గరగా త్రీ మంత్స్ అయితే అయిపోతున్నట్టుందండి నేను హాల్ అంతా కూడా చేంజ్ చేయకనమాట. సో కంప్లీట్గా ఇప్పుడైతే చేంజ్ చేద్దామని అనుకుంటున్నా. చిన్న చిన్న మార్పులు అయితే కాదు, చాలా పెద్ద పెద్ద మార్పులు చేసుకుంటే ఈసారి క్లీనింగ్ అయితే Complete అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా పాయింట్స్ మీకైతే యూస్ఫుల్గానే ఉంటాయి. ఇంకా మొత్తం ఖాళీ అయిన తర్వాత షెల్ఫ్లన్నీ ముందేసుకుని కూర్చున్నామన్నమాట. ఇవన్నీ కూడా అట్ట పెట్టలేనండి. ఇందు ఇందులో ఏంటంటే మా పాప ఆడుకునే టాయ్స్ అన్నీ కూడా వేసి పెట్టాము. సో ఇవి డివైడ్ అయితే చేస్తున్నారు మా వారు, చూసారు కదా. నాకైతే అవ్వలేదన్నమాట, ఏది ఉంచాలో ఏది పడేయాలో తెలియలేదు. ఇంకా బుక్స్ కూడానండి, ఎల్కేజీ యూకేజీ బుక్స్ మా పాప అన్నీ ఉండిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా డివైడ్ చేసేసి మంచిగా మాకు అవసరమైన పక్కన పెట్టుకుని అనవసరమైనవన్నీ కూడా పడేసాము. రెండు బస్తాల చెత్త అయితే వచ్చిందనమాట ఓన్లీ టీవీ షెల్ఫ్స్ నుంచి మొత్తం చెత్త అంతా కూడా పడేసేసాము. ఇంకా తర్వాత షెల్ఫ్స్ అన్నీ కూడా నేను తడికలతో నీట్గా తుడిచేసుకుంటున్నాను. చాలా దుమ్ము పట్టేసింది అనమాట పైన షెల్ఫ్లు రెండు కూడా. సో ఎందుకంటే అవి ఎప్పుడో కానీ నేను క్లీన్ చేయను అనమాట, కింద టీవీ యూనిట్ వరకే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా డీప్ క్లీనింగ్స్ అప్పుడు కానీ లేదా ఫెస్టివల్ టైంలో కానీ ఇలా పైన షెల్ఫ్స్ క్లీనింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
సో పైన దులుపుదామంటే దుమ్మంతా ఎక్కువ ఉంది, మళ్ళీ అదంతా వచ్చి మన ఫేస్కి పడుతుంది అనేసి ఇంకా తడి క్లాత్ తోటి నీట్గా రెండు మూడు సార్లు అయితే తుడిచేసుకున్నాను. సో క్లాత్ అనేది మధ్య మధ్యలో వాష్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా టీవీ యూనిట్ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నా ఇక్కడ. సో ఇక్కడ కార్నర్కి కొంచెం పగిలింది, మీకు వీడియోలో కనిపిస్తుంది కదండి. ఈ సెల్ఫ్స్ అన్నీ కూడా చాలా డెలికేటెడ్గా ఉన్నాయన్నమాట. అక్కడ చెయ్యి ఆనించి బ్యాక్ సైడ్ టీవీ స్విచ్చెస్ అయితే ఆఫ్ చేయాలని అనుకున్నాము, ఇంతలో అది తిరిగి కింద పడిపోయింది అనమాట. సో టీవీ ఉంటుంది కదండి ఇప్పుడు నేను క్లీన్ చేసే ప్లేస్లో. సో ఆ టీవీ బ్యాక్ సైడ్ ఇలా స్విచ్చెస్ అయితే ఉంటాయన్నమాట. ఆఫ్ ఆన్ చేయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయితే ఆ టైంలో మేము కొంచెం సపోర్ట్ కోసం షెల్ఫ్ మీద ఇలా చేయి అయితే ఆనుకుంటాం అనమాట. అలా ఆనుకున్నప్పుడు ఆ కార్నర్ అంతా తిరిగి కింద అయితే పడిపోయింది అనమాట. ఇంకా అలా టీవీ షెల్ఫ్స్ క్లీనింగ్ కూడా Complete అయిపోయింది. ఇక్కడ ఏంటంటే కర్టెన్ వేద్దామని అనుకుంటున్నామండి. కిచెన్లో వేసాను కదా ఆల్రెడీ, అందులోనే కొంచెం మిగిలిందనమాట. దాన్ని అడ్జస్ట్ చేసేసి ఇక్కడ షెల్ఫ్లో కర్టెన్ అయితే వేద్దాం అనుకుంటున్నా. మొత్తానికి ఇలా అయితే సర్దుకున్నాను అనమాట నాకు అవసరమైన వస్తువులు అయితే. సో అప్పటికే టైం వచ్చేసి సెవెన్ అయిపోతుంది, అంటే చీకటి అయిపోతుంది అనమాట కొంచెం కొంచెం. సో వీడియో క్లారిటీ కూడా కొంచెం మిస్ అవుతూ వచ్చింది. సో ఈ విధంగా కర్టెన్ అయితే వేసామండి. ఇక్కడ కర్టెన్ కిందికి జారిపోకుండా వైట్ కలర్ టేప్ తోటి ఇలా అతకబెట్టేసామన్నమాట. సో ఇక్కడ జాయింట్ అయితే పడింది కొంచెం. అయితే మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, కర్టెన్ వచ్చేసి రివర్స్లో వేసుకున్నాం మేము. హోల్స్ అనేవి పైకి ఉండాలి కదా, అయితే గాలికి ఊరికూరికి ఎగిరిపోతూ ఉంది కర్టెన్ అనేసి మా వారి ఐడియా అనమాట ఇది. సో ఇలా కిందకి వేయటం వల్ల ఏంటంటే గ్రిప్ అనేది ఉంటుంది, కర్టెన్ ఎగురుకుపోకుండా ఉంటుంది అనమాట. లుక్ వైజ్ చూడడానికి బాగుందనేసి ఇంక ఇలా అయితే వేసాము. సో కర్టెన్ అండి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఆ తర్వాత నేను తెచ్చుకున్న మొక్కలండి మధ్యాహ్నం నర్సరీ నుంచి. సో వీటికి మంచిగా వాటరింగ్ చేసి చక్కగా స్ప్రే చేసేసి నీట్గా పాట్స్ అన్నీ కూడా తుడిచేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పాటింగ్ చేసేటప్పుడు ఎంతో కొంత మట్టి అనేది కుండలకు అంటుకుపోతూ ఉంటుంది కదా. సో నీట్గా క్లాత్ తోటి పాట్స్ అన్నీ కూడా తుడిచేసి ఆరబెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పైనకైతే షిఫ్ట్ చేసేసుకుంటున్నా. సో ఈ యూనిట్ అనేది ఖాళీగానే ఉంటుందండి, ఇంక అందుకని ఇక్కడ నేను పాట్స్ అయితే పెట్టేసుకుంటున్నా. అయితే బుద్ధుడు ఫేస్ ఉన్నవి రెండు కుండీలు అయితే తీసుకున్నాను అనమాట. అవి ఈ కార్నర్కి ఒకటి ఆ కార్నర్కి ఒకటి పెట్టేసుకొని నా దగ్గర రెండు వైట్ పాట్స్ ఉన్నాయన్నమాట. సో వాటిలో కూడా రెండు మనీ ప్లాంట్స్ అయితే పెట్టించేసాను. అవేమో మిడిల్లో పెట్టుకుంటున్నాను. అసలు ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే ఈ మొక్కలు పెట్టుకున్న తర్వాత. ఇవి ఎదిగి కిందికి వేలాడితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఇల్లు అయితే చూడడానికి సూపర్గా అనిపిస్తుంది నాకైతే. నాలుగు కూడా మనీ ప్లాంట్స్ తీసుకున్నానండి, ఎందుకంటే నాకు ఆ ప్లాంట్ కేరింగే కొంచెం ఈజీ అనిపిస్తుంది. సో చూడడానికి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉన్నాయి కానీ నేను మెయింటైన్ చేయలేను అనమాట, మళ్ళీ అవి చచ్చిపోతాయని భయం. అందుకనే నేను పెంచగలిగే మొక్కలు తీసుకున్నాను. ఇంకా అందుకే నాలుగు మనీ ప్లాంట్స్ కూడా ఈ విధంగా అయితే పైన పెట్టించేసుకున్నాను. సో పైన షెల్ఫ్ కూడా కొంచెం గట్టిగానే ఉంది. కింద షెల్ఫ్లో పెడదామని చూసాం కానీ అది కొంచెం పలచగా ఉంది. ఆల్రెడీ కింద ఒక షెల్ఫ్ ఇరిగిపోయింది చెప్పాను కదా, ఎందుకు వచ్చిన బాధ మళ్ళీ అవి కూడా ఇరిగిపోతాయని పైన అయితే పెట్టించేసాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో చిన్న బుద్ధుడు బొమ్మ అక్కడ పెట్టుకున్నాను మొక్కల మధ్య అయితే. ఇంకా టీవీ కూడా ఫిట్టింగ్ చేసేసారు మా వారు. షెల్ఫ్లో పెట్టాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను, నా దగ్గర ఉన్నవే అనమాట. సో కొన్ని చేంజెస్ అయితే చేశాను, మధ్య మధ్యలో కొన్ని తీసేసాను, కొన్ని యాడ్ చేశాను అలా అనమాట.
ఇంక ఇక్కడ బుట్ట అయితే పెట్టుకున్నా. గులాబీలు ఉండేవి కదా పాతవి, అవి తీసేసానని చెప్పాను కదా. ఇంకా బుట్ట పెట్టుకుని అందులో కొన్ని ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను అనమాట. మల్టిపుల్ ఫ్లవర్స్ అయితే వేసుకున్నాను. అంటే ఒక మూడు ఫ్లవర్ వాజులు పట్టిందనమాట ఆ బుట్ట, చిన్న చిన్నవి. ఇంకా ఇది ఫోటో ఫ్రేమ్ అనమాట. ఇది దేవుడికి మందిరంలాగా భలే వచ్చింది కదండి. ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ చిన్న చిన్న బొమ్మలు అలా పెట్టేసుకున్నా. సో మొక్కలు యాడ్ చేసిన తర్వాత పైన అయితే బుద్ధుడి బొమ్మను పెట్టుకున్న చిన్నది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా తర్వాత కర్టెన్స్ అన్నీ వేసేసానండి. ఆ విండోకి ఈ విండోకి, తర్వాత ఆ డోర్కి ఈ డోర్కి కూడా కర్టెన్స్ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు సోఫా కవర్ కూడా వేసేద్దామని అనుకుంటున్నా. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసానండి, ఎందుకంటే టైం చాలా అయిపోతుంది కాబట్టి. ఇంకా మధ్యలో మా వారు బయటకు కూడా వెళ్ళారనమాట. ఇంక టీపాయ్ ఉంది కదా, ఇది మిడిల్లో వేసుకుని పెట్టుకుంటున్నాను కదా, దీనికి ఇలా కవర్ అయితే వేస్తున్నాను. సో కొంచెం లుక్ వైజ్ చేంజ్ తీసుకురావాలనేసి ఇలా కవర్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ డిజైన్ చాలా బాగుంది కదండి. ఇంకా మా వారు వేస్తున్నప్పుడు నేను ఇలా హెల్ప్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది అతికించేటప్పుడు అసలు ఎంత ప్రాబ్లం అంటే ఎక్కడ కూడా గాలి ఫామ్ అవ్వకుండా నీట్గా రావాలన్నమాట ఫినిషింగ్ అనేది. సో ఆ విధంగా టేబుల్కి ఇలా కవర్ అయితే వేసేసాము. ఇంకా తర్వాత బెడ్ అయితే తీసేస్తున్నానండి. పాత బెడ్ తీసి కొత్త బెడ్ అయితే వేద్దామని అనుకుంటున్నా. సో బెడ్ కోసం వెళ్తేనే వాషింగ్ మిషన్ వర్క్ అయిందనమాట నాకైతే. సో దీన్ని చూడడానికని వెళ్ళి దాన్ని కొనుక్కొని వచ్చాము. తర్వాత మళ్ళీ వెళ్ళి అప్పుడు ఈ బెడ్ అయితే కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఇంక ఇదైతే వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆల్రెడీ నా దగ్గర బెడ్ కవర్ సెట్ ఒకటి ఉందన్నమాట. ఇది మీకు వీడియోలో ఇంతకుముందు షేర్ చేశాను. సో ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా అది ఉంటే అదైతే వేసేసుకుంటున్నాను అనమాట. బెడ్షీట్ ఎందుకో నాకు వైట్ ఎక్కువ ప్రిఫర్ చేయాలనిపిస్తుంది, కానీ మెయింటెనెన్స్ చాలా కష్టం. పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా కష్టం కదండి. సో మా పాప అయితే అసలు నీట్గానే ఉంచదు, అందుకనే నేను వైట్ ఎక్కువ ఇష్టపడతాను కానీ వేయటానికి ఇష్టపడను. సో ఇది వీడియో పర్పస్ లాగైతే వేస్తున్నాను. తర్వాత చేంజ్ చేసేద్దామని మైండ్లో అయితే ఉందన్నమాట. జస్ట్ వీడియో కోసం వేసానండి సెట్ అయితే. ఇంక ఇలా మొత్తం బెడ్ అంతా సెట్ చేసేసుకున్నా. చాలా బాగుందండి క్వాలిటీ వైజ్ కూడా బెడ్షీట్ అయితే నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత షెల్ఫ్ల పక్కన ఇక్కడ చూసారా అసలు ఎంత చెత్త ఉందంటే అవన్నీ కూడా తీసి పాడేసా. మా పాపది బ్యాగ్ ఉంది కదండి లంచ్ తీసుకెళ్ళేది, అది కూడా పడేసేసాను అనమాట. కొత్తది తీసుకుందాం అనేసి. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే ఎలాగో వాళ్ళకి కొత్తవి కొనాల్సిందే కదా. ఇంకా క్యాలెండర్ కూడా పాతది ఉంటే తీసి కొత్త ఈ ఇయర్ క్యాలెండర్ అయితే పెట్టుకున్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ది. ఇంకా అక్కడ ఐడి కార్డ్స్, కీ చైన్స్ అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట నీట్గా. తర్వాత ఈ ప్లాంట్ వచ్చి ఇక్కడ సెట్ చేసుకున్నానండి సోఫాకి కార్నర్లో. సో లుక్ వైజ్ బాగుంటుందనేసి. సో ఈ ప్లాంట్ పెట్టిన తర్వాత ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట లివింగ్ రూమ్ నాకైతే. సో ఇన్ని ఇండోర్ ప్లాంట్స్ యాడ్ చేశాక ఇల్లు అందంగా ఉండకుండా ఎందుకు ఉంటుందండి. సో బ్యూటిఫుల్గా ఉందన్నమాట. ఇంక ఇక్కడ కూడా బంచ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి తీసేసి వేరేదైతే పెట్టుకున్నా. నా చేతిలో ఉన్నది పాతదైతే అసలు బాగాలేదు, అది కూడా పడేసేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అన్నీ సెట్ చేసేసుకుని ఒకసారి ఇల్లంతా ఓకేసి చెత్త అంతా ఎత్తి పడేసిన తర్వాత మాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఆ మధ్యలో స్టిక్కర్ తీసేద్దామని చాలా ట్రై చేశాను, కానీ ఇన్ని పనులు అది కొంచెం లేట్ అవుతుందేమో అనిపించింది, అందుకే దాని జోలికైతే పోలేదు. సో నెక్స్ట్ టైం అయినా సరే నేను ఆ స్టిక్కర్ తీసేయాలండి, అసలు అందంగా లేదనమాట.
ఇంకా టేబుల్కి కవర్ వేసుకున్నాను కదా, అదైతే మిడిల్లో పెట్టేసుకున్నాను. తర్వాత దాని మీద కూడా ఒక ఇండోర్ ప్లాంట్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కూడా మనీ ప్లాంటేనండి, అందులో ఒక రకం అనుకుంటా. సో బాగుంది అనేసి తీసుకున్నాను. ఇంక ఇన్ని ప్లాంట్స్ యాడ్ చేసిన తర్వాత బాగోకుండా ఎందుకు ఉంటుంది చెప్పండి. లుక్ వైజ్ సూపర్గా ఉందన్నమాట. పీస్ఫుల్గా, కామ్గా, డీసెంట్గా చాలా బాగా అనిపించింది. క్లాసీగా ఉందన్నమాట ఈ సారీ లుక్ అయితే. సో ఈ విధంగా ఫైనల్ లుక్ అనమాట. సో చూసి మీరు కూడా ఎలా ఉందో మీ ఒపీనియన్ నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను చేసిన కష్టం మర్చిపోతాను అనమాట. సో నాకైతే బాగా అనిపించిన విషయం ఒకటేనండి. లాస్ట్ టైము నాకు ఒక కామెంట్ వచ్చిందని చెప్పాను కదా, నేను వీడియోస్ పెట్టక నాలుగు రోజులు అవుతుందని అబ్జర్వ్ చేసి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని అడిగారు చూడు, నాకు చాలా బాగా అనిపించింది. Thank you so much sister, మీరు ఎవరో కానీ. ఇంకా లుక్ వైజ్ అయితే చూడండి, మీకు నచ్చిన ప్రతి ఒక్కటి కూడా నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో నా వీడియో అయ్యేటప్పటికి టైం ఎంత అవుతుందని అనుకుంటున్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేశాను అనమాట ఈ క్లీనింగ్ అంతా కూడా. అదే రోజు నైట్ అయితే కంప్లీట్ చేసేసాం. మళ్ళీ నెక్స్ట్ డే ఎందుకు పెండింగ్ పెట్టడం అనేసి లేట్ అయినా కానీ వీడియో అయితే ఫినిష్ చేసుకున్నాను అనమాట. ఫైనల్ లుక్ చూస్తున్నారు కదా, మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న ఛానల్ని ఫాలో అవ్వండి. ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి వీడియో సేవ్ అవ్వక ఈ ఫైవ్ డేస్ అయితే వీడియో పెట్టలేదన్నమాట. సో ఇక్కడ నుంచి కంటిన్యూగా మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye, take care. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.